చిన్న వయసులోనే అభిమన్యుడు kurukshetra యుద్ధంలో చనిపోయినప్పటికీ అతన్ని ఒక గొప్ప వీరుడి కింద ఎందుకు చరిత్ర గుర్తుపెట్టుకుందో తెలుసా? kurukshetra యుద్ధం మొత్తంలో కౌరవులు పన్నిన అతి క్లిష్టమైన వ్యూహం పద్మవ్యూహం. అటువంటి పద్మవ్యూహంలోకి ఒక అర్జునుడు తప్ప వేరింక ఎవరూ వెళ్లే సాహసం కూడా చేయరు. దాన్ని ఛేదించడం అర్జునుడికి తప్ప ఇంకా ఎవరికి కూడా తెలియదు. అటువంటి పద్మవ్యూహంలోకి అభిమన్యుడు ఒక్కడే వెళ్లి భీకరమైన యుద్ధం అయితే చేస్తాడు. కౌరవుల మొత్తం సైన్యాన్ని తన ధనుసుతో చల్లా చెదురు చేసి వాళ్ళ శవాలపై అయితే తన రథాన్ని ముందుకు తీసుకుని వెళ్తాడు. అభిమన్యుడు చేసిన ఆ ఘోర యుద్ధాన్ని చూసి కౌరవుల సైన్యం మొత్తానికి మరణ భయం అయితే కమ్మేస్తుంది. అభిమన్యుడు చేస్తున్న యుద్ధాన్ని చూసి దుర్యోధనుడు తనను ఆపడం అసాధ్యమని తెలుసుకుని కురుక్షేత్రంలోనే గొప్ప యోధులైన భీష్ముడు, గురు ద్రోణాచార్యుడు ఇంకా అంగరాజు కర్ణుడితో కలిసి అతనితో యుద్ధం అయితే చేస్తా. మంది గొప్ప యోధులతో యుద్ధం చేసి అభిమన్యుడు పద్మవ్యూహంలోనే తన ప్రాణాలు అయితే విడుస్తాడు. భీష్ముడు ఇంకా గురు ద్రోణాచార్యుడు వాళ్ళు వస్తే గాని వాళ్ళ వయసులో సగం వయసు లేని బాలుడు ప్రాణాలు తీయడం కూడా కుదరదు అనే అంత గొప్ప భీకరమైన యుద్ధం అయితే అభిమన్యుడు చేశాడు. అందువల్లే చరిత్రలో అభిమన్యుడు ఒక గొప్ప యోధుడిగా అయితే మిగిలిపోయాడు.